కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం తమకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం కారణంగా పోర్టు ప్రభావిత నిర్వాసిత గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఏపీ సముద్ర తీర ప్రాంత మత్స్యకార సంఘం అధ్యక్షుడు బసుంగారి గోవింద్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని బీసీ భవన్లో ఏపీ సముద్ర తీర ప్రాంత మత్స్యకార సంఘం ఆధ్వర్యంలో కృష్ణపట్నం పోర్టు ప్రభావిత నిర్వాసిత మత్స్యకార గ్రామాల కావుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముత్తుకూరు, చిల్లకూరు మండలాలకు చెందిన 16 గ్రామాల మత్స్యకారులు, గ్రామ కాపులు సమావేశమై భవిష్యత్తు కార్యాచరణపై చర్చించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రభుత్వం కృష్ణపట్నం పోర్టు గత యాజమాన్యం ఇచ్చిన హామీలను అదాని కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం నెరవేర్చడం లేదని, అమల్లో ఉన్న కొన్ని హామీలను కూడా అదాని యాజమాన్యం ఆపేయడం దారుణమని తెలిపారు. మత్స్యకారులు ఎదుర్కొంటున్న 20కి పైగా సమస్యల పరిష్కారం కోసం చేపట్టబోయే కార్యక్రమం, విధి విధానాలను ఈ సమావేశంలో నిర్ణయించుకుంటామని మత్స్యకార గ్రామాల కాపులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీ సముద్ర తీర ప్రాంత మత్స్యకార సంఘం నాయకులు, 16 గ్రామాల కాపులు, మత్స్యకారులు తదితరులు పాల్గొన్నారు.
సమస్యలపై పోర్టు సంబంధిత అధికారులు కలిసేందుకు నెల్లూరులో ఆఫీసు తీసేశారు. పోర్టులోనైనా గ్రామ కాపులు. ముత్తుకూరు మండలంలో ఇచ్చిన మత్స్యకార ఎకరా ప్యాకేజీ చిల్లకూరు మండలంలో తమ్మినపట్నం, లింగవరం, మురళి.
ఏర్పాటుతో బాధితులైన నిర్వాసిత గ్రామాలు మరియు ప్రభావిత గ్రామాలు గత మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వ అధికారులు ఇచ్చిన హామీలు అదానీ సంస్థ వారు వచ్చి నిలిపివేస్తున్నారు. ఈ నిలిపివేయడం వల్ల ఈ నిర్వాసిత గ్రామాల ప్రజలు కానీ ప్రభావిత గ్రామాల ప్రజలు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఉపాధి కూడా కోల్పోతున్నారు. అందువల్ల ఈ నిర్వాసిత గ్రామాలు మరియు ప్రభావిత గ్రామాల కాపులు అందరూ కలిసి ఈరోజు ఇక్కడ సమావేశమై జరగబోయే ఇప్పుడు అదానీ సంస్థ వారు వచ్చి అందరిని అన్యాయం చేస్తున్నారు కాబట్టి రేపో ఎల్లుండి పోర్టుకు వెళ్ళి అదానీ సంస్థ వారికి మా వినతి పత్రం ఇస్తాము. దానికి స్పందించకపోతే మళ్ళీ మేము కూర్చుని మాట్లాడుకుని ఇంకా జరగబోయే కార్యాచరణ మేమందరం కలిసి ఇది చేసుకుంటాము.